హాయ్ అండి. చాలామంది ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య ఏదైనా ఉంది అంటే కనుక అది తెల్ల జుట్టేనండి. చిన్న వయసులోనే జుట్టు అనేది చాలా త్వరగానే తెల్లబడిపోతుంది. రకరకాల కారణాల వల్ల ఈ జుట్టు అనేది మనకి త్వరగానే ఇలాగా తెల్లబడిపోతుంది కదా. దీనికి మనం బయట దొరికే కలర్ వేయకుండా న్యాచురల్గా ఏమన్నా రెమెడీ ఉందా అంటే కనుక ఖచ్చితంగా ఉందండి. చూడండి, ఇక్కడ ఇది హెన్నా పౌడర్ అండి, అందరికీ తెలిసిందే కదా. ఈ హెన్నా పౌడర్ అనేది మనం ముందు రోజు నైటే ఇది మనం కలిపేసి పెట్టుకోవాలండి. ఇది నేను కలిపేటప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇది రేపు మార్నింగ్ మనం పెట్టుకోవాలి అంటే కనుక ముందు రోజు నైటు మనం ఇలాగా నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇందులో డికాషన్, మనం టీ కోసం డికాషన్ పెడతాం కదా, అలాగా డికాషన్ వేసైనా సరే ఇది కలుపుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఓన్లీ వాటర్తో మాత్రమే ఇది కలిపి పెట్టేసుకున్నాను. డికాషన్ అంటే చక్కెర వేయకూడదండి. చక్కెర వేయకుండా వేడి నీళ్ళలో కాస్త టీ పొడి వేసి అది బాగా మరిగిన తర్వాత కొద్దిగా చల్లార్చి ఆ తర్వాత ఈ హెన్నా పౌడర్ అనేది వేసుకొని ఇక మనకి కావాల్సిన వరకు మన జుట్టుకి ఎంతైతే సరిపోతుందో అంతవరకు అయితే తీసుకుని మనం ఇలా కలిపేసుకుని రెడీ పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మార్నింగ్ పెట్టుకోవాలి అంటే ముందు రోజు నైటే మనం ఇది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, తెల్ల జుట్టు అనేది నాకు చాలా ఎక్కువగానే ఉందండి చెప్పాలి అంటే. ఇక మనకి ఎక్కడెక్కడ తెల్ల జుట్టు ఉందో చూసుకుంటూ ఇలాగా అప్లై చేసుకోవాలి. మనకి ఇలా అప్లై చేయడానికి ఎవరైనా హెల్ప్ ఉంటే బాగుంటుంది. ఇంకా ఎవరూ లేనప్పుడు మనమే ఇలా చూసుకుంటూ ఎక్కడెక్కడ తెల్ల జుట్టు అనేది ఎక్కువగా ఉందో అక్కడంతా కూడా ఇది అప్లై చేసేసుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే ఈ హెన్న పెట్టుకునేటప్పుడు మనకి ఆయిల్ అనేది జుట్టుకి అస్సలు ఉండకూడదండి. ఆయిలు లేకుండా ముందు రోజే స్నానం మనం తల స్నానం అనేది చేయాలి. ఎందుకంటే మనం ఇది బాగా అప్లై చేసేసిన తర్వాత నార్మల్గా గోరువెచ్చని వాటర్తోనే మనం తలస్నానం అనేది చేయాలి. షాంపూస్ ఏవి యూస్ చేయకూడదు. కాబట్టి ఆల్రెడీ మనకి ముందు రోజే మనం తలస్నానం అనేది చేసుకోవాలి. ఇది కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగానే ఉంటుందండి. మనకి న్యాచురల్గా కలర్ కావాలి అనుకుంటే ఇలా టైం ప్రాసెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనకి ఇప్పుడు బయట దొరికే అయితే ఉంది, ఒక ఐదు పది నిమిషాల్లోనే కలర్ అనేది వచ్చేస్తుంది కదా. అది నాకు కరెక్ట్గా కూడా తెలియదండి దాని గురించి. కానీ అలా అది వద్దు అనేసి నేను ఇలా అయితే కొద్దిగా జుట్టుకి కలర్ అనేది వస్తే బాగుంటుంది, మనకి కలర్స్ వాడకుండా అని చెప్పేసి ఈ విధంగా మొత్తానికి నేను అప్లై అయితే చేసేసానండి. ఇది మనం పెట్టుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనకి ఆయిల్ హెయిర్ అనేది అస్సలు ఉండకూడదు. మనం తలస్నానం చేసిన తర్వాత దీన్ని అప్లై చేసుకోవాలి. ముందు రోజు నైటే దీన్ని కలిపేసుకొని పెట్టుకోవాలి. డికాషన్తో అయినా కలుపుకోవచ్చు. నేనైతే నార్మల్ వాటర్తోనే కలిపాను. ఒక్కొక్కసారి డికాషన్తో కూడా కలుపుతూ ఉంటానండి. చూసారు కదా చెయ్యి, అప్పుడే మనం పెట్టుకునే కాసేపులోనే రెడ్ కలర్లోకి అయితే వచ్చింది కదా. చూడండి, ఇప్పుడు నేను నార్మల్గా ఏ షాంపూ ఏమి యూస్ చేయకుండా హెడ్ బాత్ అయితే చేసేసాను. ఇప్పుడు చూడండి, ఇందాక నా హెయిర్ ఎలా ఉందో మీకు చూపించాను కదా. ఇప్పుడు ఈ వీడియోలో చూడండి ఎలా ఉందో. ఏంటండి అది నల్లగా ఏం లేదు కదా, ఎర్రగా కదా ఉంది అని డౌట్ రావచ్చు మీకు. ముందు ఈ ప్రాసెస్ ఇంతటితో అయిపోలేదండి. మన తెల్ల జుట్టుని ఈ హెన్నా పౌడర్ పెట్టుకోవడం వల్ల అది రెడ్ కలర్లోకి మారుతుంది. అంతే కదా, మన చేతికి మనం హెన్నా పెట్టుకున్నా కూడా అది ఎర్రగా పండుతుంది కదా. అలాగే ఈ జుట్టు కూడా చూడండి, ఇలాగా రెడ్ కలర్లోకి అయితే మన తెల్ల జుట్టు మొత్తం రెడ్ కలర్లోకి వస్తుంది. మరి బ్లాక్ ఎలా వస్తుంది అనే డౌట్ మీకు రావచ్చు. ఖచ్చితంగా వస్తుందండి. ఇది ఇంతటితో అయిపోలేదని చెప్పాను కదా. ఇలా మనం హెన్నా పౌడర్ పెట్టేసిన తర్వాత చెప్పాను కదండి మీకు, నార్మల్గా షాంపూ యూస్ చేయకుండానే మనం తలస్నానం అనేది చేయాలి. అందుకోసమే ముందుగా మనం తలస్నానం చేసిన దానికి అప్లై చేయాలి అని చెప్పాను. ఇప్పుడు చూడండి, మనకి డ్రై అయిన తర్వాత కూడా తల ఈ విధంగా అయితే అక్కడక్కడ చూస్తున్నారు కదా, ఎర్రగా అయితే హెయిర్ అనేది కనిపిస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఉందండో, ఇంతటితో అయిపోలేదు. ఆ ప్రాసెస్ ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా అయితే చెప్తాను. మనకి ఇలా వైట్ హెయిర్ అనేది మనకి కాస్త కలర్ అనేది చేంజ్ అయింది కదా, రెడ్ కలర్లోకి అయితే వచ్చాయి. ఇవి బ్లాక్గా ఎలా మారతాయి అంటే కనుక ఇంకో రెమెడీ అయితే దీనికి మనం వాడాల్సి ఉంటుంది. ఆ రెమెడీ ఏంటంటే చూసేద్దాం రండి. చూడండి, మనం ఫస్ట్ హెన్నా పౌడర్ అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇండిగో పౌడర్ అండి, నీలి ఆకు చూర్ణము అంటారు తెలుగులో. ఈ ఇండిగో పౌడర్ని అయితే మనం ఇప్పుడు యూస్ చేయాలి. అది ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను, అలాగే చెప్తాను కూడా. చూడండి, ఇక్కడ మనం హెన్నా పౌడర్ అయితే ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాం కదా. ఇక్కడ ఈ ఇండిగో పౌడర్ అనేది అప్పటికప్పుడే మనం కలుపుకోవాలండి. ముందుగా అస్సలకి కలిపి పెట్టుకోకూడదు. అది కలిపిన హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా దాన్ని యూస్ చేయకూడదు, కలిపిన వెంటనే యూస్ చేయాలి. ఇక్కడ చూడండి, ఈ పౌడర్ కలపడానికి గోరువెచ్చని వాటర్ అయితే తీసుకోవాలండి. నార్మల్ వాటరే.
ఇవి కాకపోతే కాస్త గోరువెచ్చని వాటర్తో ఇలా బాగా కలిపేసుకోవాలండి. మీ జుట్టు క్వాంటిటీని బట్టి మీకు ఎంత కావాలో అంత కలిపేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, గోరువెచ్చని నీళ్ళతో మనం కలుపుకోవాలి. ఇది చెప్పాను కదా ప్రాసెస్ అన్ని టూ డేస్ అయితే ఇది ఇలాగా ఒకరోజు హెన్నా పెట్టుకున్నామంటే మరొక రోజు ఇలా ఇండిగో పౌడర్ అయితే పెట్టుకోవాలి. ఇది యూజ్ అవుతుందా అంటే ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. చూడండి, కలిపిన తర్వాత మనకి కలర్ అనేది ఈ విధంగా ఉంటుంది. కానీ ఖచ్చితంగా మీరు మార్పు అయితే చూస్తారు. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఎక్కడెక్కడైతే ఆల్రెడీ తెల్ల జుట్టు ఉంటుందో అక్కడంతా ఎర్రగా అయితే ఎంటికలంతా కూడా కలర్ అయితే చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు దానిపైనే మనం చూసుకుంటూ ఇలాగా ఈ ఇండిగో పౌడర్ని కూడా పెట్టేసుకోవాలండి. చేతికి ఏదన్నా ఇలాగ గ్లౌజులు కానివ్వండి, గ్లౌజులు వేసుకోండి, లేదంటే ఇలాగా ఏదన్నా కవర్ అయినా సరే. నా దగ్గర గ్లౌజ్ అనేది లేదు, అందువల్ల నేను ఇలాగా కవర్ అయితే వేసేసుకున్నానండి. ఎందుకంటే కనుక ఇది డైరెక్ట్గా మనం చేత్తో వేసేసుకుంటే మనకి చెయ్యి అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. ఆ బ్లాక్ అనేది పోదనమాట. అది చూడటానికి అస్సలుగా అంత బాగోదు కాబట్టి చేతికి అనేది అవ్వకుండా నేను ఇలాగా కవర్ కట్టేసుకుని ఎక్కడెక్కడ నాకు తెల్ల జుట్టు ఉందో మొత్తానికి కూడా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కూడా చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుందండి. ఇవాళ కూడా మనం అస్సలు షాంపూ అనేది యూస్ చేయకూడదండి. కావాలంటే మీరు నెక్స్ట్ డే షాంపూ కాకుండా కుంకుడుగాయలతో పోసుకుంటే బెటర్ అనేది నా ఫీలింగు. ఎందుకంటే మనకి కుంకుడుగాయలు అయితేనే బాగుంటుందండి జుట్టుకి. చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫస్ట్ మనకి వైట్ హెయిర్ కాస్త రెడ్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు చూడండి, రెడ్ కలర్ క్లా కాస్త బ్లాక్ అయితే వచ్చింది. ఇది మనకి అంగట్లో మనం షాప్లో తీసుకొచ్చుకున్న ఆ కలర్ వేస్తే వచ్చినంత నలుపు అంత బ్లాక్ అయితే రాదండి. న్యాచురల్గా బ్లాక్ అయితే వస్తుంది కానీ అంత ఓవర్ బ్లాక్ అయితే రాదు. మీకు ఫస్ట్ స్టార్టింగ్లో నేను హెన్నా పెట్టకముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూస్తే మీకే అర్థమైపోతుంది. చాలా న్యాచురల్గా మనం ఈ విధంగా జుట్టును అనేది తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి హెల్త్ కూడా బాగుంటుంది. ఆ కలర్స్ అనేవి వాడకూడదు కాబట్టి ఈ విధంగా న్యాచురల్గా ఎవరైనా సరే తెల్ల జుట్టుతో బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా యూజ్ అవుతుందండి. ఈ తెల్ల జుట్టు సమస్య నుంచి బయటికి రావడానికి ఇది ఒక అద్భుతమైన మనకి చిట్కా అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.